Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు బ్రాహ్మణుడు మరియు ముగ్గురు దొంగలు. పూర్వం ఒక బ్రాహ్మణ అగ్రహారంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు అతని వద్దకు ఒక వ్యాపారి వచ్చి, రేపు మా ఇంట్లో వ్రతం జరిపించాలి స్వామి అని చెప్పాడు. దానికి సమాధానంగా బ్రాహ్మణుడు, సరే, ఉదయం మీ ఇంటికి వచ్చి వ్రతం జరిపిస్తాను, వెళ్ళిరా అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయం కాగానే బ్రాహ్మణుడు వ్రతం జరిపించడానికి వెళ్ళి వ్రతం పూర్తి చేసి వచ్చాడు. దాంతో ఆ వ్యాపారస్తుడు చాలా సంతోషించి ఆ బ్రాహ్మణుడికి సంభావన రూపంలో ఒక మేకను కానుకగా ఇచ్చాడు. దాంతో బ్రాహ్మణుడు చాలా సంతోషించి ఆ వ్యాపారికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి మేకను భుజాన వేసుకుని తన ఇంటికి బయలుదేరాడు. దారి మధ్యలో ముగ్గురు దొంగలు ఆ బ్రాహ్మణుడు మేకను భుజంపై వేసుకుని వెళ్ళడం చూసి నవ్వుకున్నారు. ఆ ముగ్గురిలో ఒక దొంగ మిగతా వాళ్లతో కలిసి ఒక ఆలోచన పన్నారు. అదేమిటంటే, అందులో మొదటి దొంగ బ్రాహ్మణునికి ఎదురై బ్రాహ్మణుడి వైపు చూసి, అయ్యగారు దండాలు అని చెప్పి, ఏమిటి అయ్యగారు, మీరు ఎంత నిష్టగల బ్రాహ్మణులు, అటువంటి మీరు ఒక కుక్కని భుజాన వేసుకుని వెళ్ళడం ఏంటి, ఎవరైనా చూస్తే నవ్వుకుంటారు అని అన్నాడు. దాంతో ఆ బ్రాహ్మణుడు, వెర్రివాడా, ఈ మేక నీకు కుక్కలా కనిపిస్తుందా, కళ్ళు కనిపించడం లేదా అని బదులిస్తూ అక్కడి నుండి బయలుదేరగా ఆ దొంగ, సరే అయ్యగారు, నాదే తప్పు అయి ఉంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు కొంత దూరం నడవగా రెండో దొంగ ఎదురయ్యాడు. దండాలు స్వామి అని చెప్పి, ఏమిటి స్వామి, దూడను భుజాన వేసుకుని వెళ్తున్నారు, ఎవరైనా చూస్తే ఎంత అవమానం, దాన్ని కిందకి దించి నడిపించి వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో ఆ బ్రాహ్మణుడు మనస్సులో ఇలా అనుకున్నాడు, అతడేమో కుక్క అన్నాడు, ఇతడేమో దూడ అంటున్నాడు అని అనుకుని నడవసాగాడు. ఇంతలో మూడో దొంగ ఎదురయ్యాడు. ఏమిటి పంతులు గారు, మీకేమైనా మతిపోయిందా, గాడిద పిల్లను భుజాన వేసుకుని వెళ్తున్నారు, ఎవరైనా చూస్తే మీ మర్యాద ఏం కావాలి, దాన్ని దించండి, ఎవరైనా చూస్తారు అని చెప్పగానే ఆ బ్రాహ్మణుడి మనసులో ముందు ఇద్దరు చెప్పిన కుక్క దూడ గుర్తుకొచ్చి ఆలోచించి, అయితే ఇది మేక కాదేమో, రూపాలు మార్చే దెయ్యం అయి ఉంటుంది, అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తుంది అని భుజాన ఉన్న మేకను ఒక్కసారిగా కింద పడేసి భయంతో పరిగెత్తసాగాడు. దాంతో ఆ మూడో దొంగ ఆ మేకను పట్టుకుని మిగతా ఇద్దరు దొంగల దగ్గరకు తీసుకువెళ్ళి దానిని చంపి రాత్రికి విందు చేసుకున్నారు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, మన మీద మనకు నమ్మకం ఎంతో అవసరం.
Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసుకోండి. మరిన్ని కథల యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.